హైదరాబాద్ నగర శివారులోని హిమాయత్ సాగర్ దగ్గర ఓ పాత బంగ్లాలో ఉదయం ఆరు గంటలకు ఓ మృతదేహం కనబడింది. హైవే పక్కన ఉన్న ఆ బంగ్లా ఎప్పుడో కాలం చెల్లినది. అయితే ఆ రోజు అక్కడ చనిపోయిన వ్యక్తి ఎవరో తెలుసుకోగానే పోలీస్ శాఖ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. శవం పక్కన ఓ నోటుతో చిన్న కాగితం ఉండింది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. అక్కడికి చేరుకున్న సిఐ రఘురాం, తన ఇరవై ఏళ్ల అనుభవంలో ఎన్నో కేసులు చూశాడు. కాని ఈ ఒక్క నోటు, చంపిన విధానం అన్నీ చూస్తే ఇది ఒక సైకో కిల్లర్ పని అని వెంటనే అర్థం అయింది. ఫింగర్ ప్రింట్స్, బూట్ల ముద్రలు, నిమిషానికో క్లూ ఉంది ఇక్కడ. కాని అవన్నీ మనల్ని తప్పుదారి పట్టించేదే కాకుంటే బాగుంటుంది, అనుకున్నారు రఘురాం. రఘురాం తన బ్యాక్ టీంతో మియాపూర్ అపార్ట్మెంట్ దగ్గరికి చేరేసరికి, అక్కడి ఆల్రెడీ కార్డన్ చేసి, ఫోరెన్సిక్ టీం పని మొదలుపెట్టింది. బంగ్లాలోలాగే, ఇక్కడ కూడా సిగ్నేచర్గా మారినట్లు అనిపించే చిన్న కాగితం దొరికింది, రెండో ముద్ర. అంటే స్పష్టంగా ఇది ప్లాన్డ్ కిల్లింగ్ సిరీస్ అని అర్థమవుతోంది. ఇవన్నీ ఒక్కటే దారి చూపిస్తున్నాయి. కానీ ఎందుకు రెండు విధాల హత్యలు? అనుకున్నారు రఘురాం. ఒక కేసులో ఘోరంగా గొంతు కోసారు. రెండోది స్పాట్లో గన్షాట్. ఇది మామూలు రివెంజ్ కాదు, మర్డర్ మెథడ్ కూడా ఒక మెసేజ్ ఇస్తుందేమో అనిపించసాగింది అతనికి. తర్వాతి రోజు ఉదయం పోలీస్ కమిషనర్ ఆఫీసులో. రఘురాం, ప్రజల్లో పానిక్ మొదలవుతోంది. ఇరవై నాలుగు గంటల్లో రెండు హత్యలు. దీనికి ఎండ్ ఉండాలని నమ్ముతున్నా. ఈ కేస్ నీ బాధ్యత. పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నా. అవసరమైతే ఇబ్, సిబిఐ సహాయమూ తీసుకో. అన్నారు కమిషనర్ శంకర్. సార్, ఈ కిల్లర్ మనలను ఆటలోకి లాక్కొచ్చాడు. ఇప్పుడు అతని ఆటనే ఆడాలి. కాని అతని ముందస్తు ప్లానింగ్ చూస్తుంటే, అతను మనల్ని చాలాకాలంగా గమనిస్తున్నాడు. రఘురాం తన అసిస్టెంట్ సునీల్తో కలిసి రెండు స్పాట్ల వివరాలను టేబుల్ మీద వేసి పరిశీలించసాగారు. రెండు మృతులు నలభైల మధ్య వయస్సు. ఇద్దరూ బ్యాంకింగ్ రంగంలో ఉన్నవాళ్లు. ఇద్దరూ ఒకే కాలేజీ గ్రాడ్యుయేట్లు, పంతొమ్మిది వందల తొంభై ఏడు బ్యాచ్, హైదరాబాద్ సెంట్రల్ కాలేజ్. ఇంకో కాంప్లికేషన్ ఏమిటంటే, రెండూ మిస్సింగ్ ఫైల్ కేసుల్లో వన్టైమ్ విట్నెస్లు కూడా. అంటే, ఇవి కేవలం సీరియల్ కిల్లింగ్స్ కావు. పాత రివెంజ్, ప్లాన్డ్ అండ్ ప్రిసైజ్. అన్నారు రఘురాం. రెండు రోజులకు మూడో హత్య జరిగింది. డీస్మల్ బాలానగర్లోని ఒక చిన్న హోటల్లో. అక్కడ మూడవ మృతదేహం కనిపించింది, హోటల్ స్టోరేజ్ రూంలో, చొక్కా మీద ఎర్ర కలర్లో రాసిన లైన్, మూడో ముద్ర ఇంకొంచెం దగ్గరగా చూడండి.
ఈసారి మృతుడు వెంకటేష్ రావు, ఫార్మా కంపెనీలో అకౌంట్స్ మేనేజర్. అతనికి కూడా అదే కాలేజీ నేపథ్యం. అదే బ్యాచ్. ఇవన్నీ అప్పటి విద్యార్థులు. ఇప్పుడు తలతిప్పిన పాత గమ్యం వెతికే టైం వచ్చింది, అనుకున్నారు రఘురాం. ఇక్కడినుంచి అసలు కథ అసలు మలుపు తిరుగుతుంది. పాత కాలేజీ రహస్యాలు, పాత నేరం, చదివిన విద్యార్థుల్లో ఒకడే ఈ రోజు సైకోగా మారాడా? లేక ఇంకెవరో ఆట నడుపుతున్నాడా? రఘురాం తన టీంతో కలిసి, హైదరాబాద్ సెంట్రల్ కాలేజ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు బ్యాచ్ విద్యార్థుల వివరాల కోసం వెతకసాగాడు. పోలీసులు కాలేజీ అడ్మినిస్ట్రేషన్ను సంప్రదించగా, పంతొమ్మిది వందల తొంభై ఏడులో గ్రాడ్యుయేట్ అయిన నూట ఇరవై మంది లిస్టు లభించింది. మొదట చనిపోయిన ముగ్గురు, రవివర్మ, శరత్, వెంకటేష్ రావు ముగ్గురూ ఒకే గ్రూప్లో ఉండేవారని తేలింది. సునీల్, రఘురాం తో ఇలా అన్నాడు సర్, ఈ ముగ్గురు స్నేహితులే అని రికార్డులు చెబుతున్నాయి. కానీ ఎవరినీ కలిసి ఫోన్ కాల్స్ చేయలేదు గత పదేళ్లలో. రఘురాం ఆలోచిస్తూ అప్పుడు పాత రగడ ఉండొచ్చు. కానీ అది ఏ స్థాయికి చేరింది అంటే, వరుసగా హత్యలు? ఖచ్చితంగా అక్కడే దాని మూలం ఉంది. అన్నాడు. రహస్యంగా దాగిన ఒక పాత కేసు వెలుగులోకి వచ్చింది. సునీల్, కాలేజీ సమీపంలో ఉన్న ఓ పాత టీ స్టాల్ యజమానిని సంప్రదించగా, అతను ఓ కీలక విషయానికి చెప్పాడు. అయ్యా, అప్పట్లో వాళ్ళ గ్రూప్లో ఐదుగురు ఉండేవాళ్ళు. ఒక అమ్మాయి, నాలుగో అబ్బాయి గుర్తుండే పేరు రాఖీ, అజయ్ అని. రాఖీ చిన్నచూపు భయంగా ఉండేది. రోజూ వాళ్లే గుడుంబా తాగుతూ కలసే ఉండేవాళ్ళు. రఘురాం ఆశ్చర్యపోయాడు. కాలేజీ రికార్డుల్లో ఆ ఇద్దరి పేర్లు లేవు. ఎందుకంటే, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆ క్యాంపస్లో ఓ కేసు రిజిస్టర్ అయింది, రాఖీ గారపాటి అనే విద్యార్థిని ఆత్మహత్య. కానీ పక్కా ఆధారాల్లేవని కేసు మూసేశారు. రాఖీ ఆత్మహత్య మిస్టరీ కేసుని రిఓపెన్ చేశాడు రఘురాం. ఆ కేస్ ఫైల్ తెరవగానే అసలు బాంబే పేలింది. ఆ కేసులో అదే నలుగురే ప్రధాన ఆరోపణలు. కానీ వాళ్ళు ఇంటర్వ్యూలో ఏమీ తెలియదని చెప్పారు. తర్వాత ఆత్మహత్య అని ఫైనల్ అయింది. సునీల్, సర్, ఇప్పుడు చనిపోయిన ముగ్గురూ అప్పట్లో ఈ కేసులో ఉన్నవాళ్లే. మిగిలిన ఇద్దరిలో ఒకరే ఇంకొంచెం బతికున్నాడా? రఘురాం, అవునా? అంటే, ముద్రల వెనుక బాధ ఉంది, ప్రతీకారం ఉంది. ఇదొక లాంగ్ ప్లేన్ రివెంజ్. మిగిలిన ఇద్దరిలో ఒకరు ఆదిత్య, ఓ ఇంటర్నేషనల్ కంపెనీలో సీఈఓ. మరొకరు అజయ్ మిట్టల్, ప్రస్తుతం హత్యల సమయానికి అమెరికాలో ఉన్నట్టు రికార్డులు. కానీ సీబీఐ విశ్లేషణ ప్రకారం, అమెరికా వెళ్లిన వ్యక్తి పాస్పోర్టు స్వాప్ అయి ఉండొచ్చని అనుమానం. అంటే, అజయ్ పేరుతో ఇంకొకడు వెళ్లి ఉంటే, అసలు కిల్లర్ ఇప్పటికీ హైదరాబాద్ లోనే ఉండే అవకాశం ఉంది.
ఒక వారం గడిచిన తర్వాత, చార్మినార్ చుట్టుపక్కల గోడల మీద ఒక్కసారిగా రెడ్ స్ప్రేలో పెద్ద రాతలు కనిపించాయి. నాలుగో ముద్ర నీ జాగ్రత్తలూ కాపాడలేవు రఘురామ్. మన ఆట ముగిసే దాకా చూస్తేనే. అటు మీడియా, ఇటు పోలీస్ శాఖ ఊగిపోయింది. రఘురామ్ మీద ఒత్తిడి పెరిగింది. కాని అతనికి ఏదో ఇంట్యూషన్ చెప్పింది. ఇతను నన్ను వ్యక్తిగతంగా ఛాలెంజ్ చేస్తున్నాడు అంటే, నన్ను గమనిస్తున్నాడు. అంటే ఇతను చాలా దగ్గరలో ఎవరైనా. దాదాపు మూడు వారాల తర్వాత ఆదిత్య కిడ్నాప్ అయిపోయాడు. అతని కారులో ఒక వీడియో టేప్ వదిలారు. అందులో ఒక ఖాళీ గదిలో కూర్చుని వణుకుతున్న ఆదిత్య, బలంగా చెబుతున్నాడు. మా ఐదుగురు కలిసి రాఖీని శారీరకంగా హింసించాం. ఆరోజు ఆమె చెప్పిన మాటే నా చెవుల్లో తిరుగుతోంది, మీరిచ్చే ముద్రలు నాకు శాపంగా మారాయి. ఇప్పుడు అదే ముద్రలుగా మిమ్మల్ని వేటాడుతుంది. వీడియో చివర్లో కూడా ఆ వాక్యం, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఆదిత్య కిడ్నాప్ వీడియో చూసిన తర్వాత, రఘురామ్కు ఒక విషయానికి స్పష్టమైంది ఇది సాధారణ సైకో కిల్లర్ పని కాదు. ఇది న్యాయం కోసం తపించే వ్యక్తి పని. కానీ ఎవరు చేస్తున్నారు? అతను తిరిగి తిరిగి రాఖీ కేసును ఓ సారి మళ్లీ రివిజిట్ చేశాడు. ఆ ఫైల్ చివరిలో, ఒక పేరు కనిపించింది, రాహుల్ గారపాటి, రాఖీ తమ్ముడు. అప్పట్లో సివిల్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. తర్వాత రాకొద్దీ కనిపించలేదు. రికార్డుల్లో లేదు. దేశం విడిచి వెళ్ళినట్టు ఆధారాలు లేవు. అంతే రఘురామ్ ఊహకు దారి తడిచింది. అతడే ఈ ముద్రల వెనుక మనిషి. రాహుల్ గారపాటి తన అక్క రాఖీ ఆత్మహత్య చేసిన తర్వాత మానసికంగా పూర్తిగా విరగిపోయాడు. కానీ ఒక శాతం తెలివిని మాత్రం కోలలేదు. పదేళ్ల పాటు తనకు సంబంధించిన ప్రతి హత్యను ప్రిపేర్ చేశాడు. ఒక్కొక్కరినీ ట్రాక్ చేసి, వాళ్ల బలహీనతల్ని అర్థం చేసుకుని, ప్రణాళిక ప్రకారం వేటాడాడు. ఇదంతా తెలుసుకున్న రఘురామ్, సీక్రెట్గా రాహుల్ను ట్రాప్ చేసేందుకు ఒక అప్రకటిత ఆపరేషన్ రూపొందించాడు. ఆదిత్యను వదిలించుకోవడం ద్వారా మానవత్వాన్ని చూపించి రాహుల్ను మాటల ద్వారా బయటకు రప్పించాలనుకున్నాడు. రాహుల్ ఒక గొప్ప ప్లానర్. రఘురామ్ ఒక అద్భుతమైన ఆలోచనాశక్తి కలిగిన పోలీస్ ఆఫీసర్. ఇద్దరి మధ్య తుది పందెం. రాహుల్ తన తుది ముద్ర కోసం సిద్ధమవుతున్నాడు. Hyderabad Central College reunion function, పంతొమ్మిది వందల తొంభై ఏడు బ్యాచ్ కోసం ప్లాన్ చేయబడిన ఈ ఈవెంట్లో, చివరిదైన ఒక బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశాడు. అతడి అభిప్రాయం, ఎవ్వరూ న్యాయం చేయలేదు. ఇప్పుడు నాకే అంగీకారం లేదు. మిగిలిన వాళ్ళు బతకడంకి అర్హులు కాదు. అయితే, రఘురామ్ ముందుగానే అతని సైకలాజీ అర్థం చేసుకుని, తన టీంను గుప్తంగా ఆ వేడుకలో ప్రవేశింపజేశాడు.
బాంబ్ డివైజ్ను డిఆర్మ్ చేయించి, రాహుల్ను రెడ్హ్యాండెడ్గా పట్టుకున్నారు. రాహుల్ను అరెస్టు చేసినప్పుడు అతడు చెప్పిన మాటలు రఘురాం గుండెను నొప్పించాయి. నన్ను చంపగలవు రఘురాం గారు, కానీ నా అక్కకి జరిగిన అన్యాయాన్ని మీరు చూసి కూడా ఏమీ చేయలేకపోయారు. నాకు శిక్ష పడకపోయినా, నా శిక్ష ఇప్పుడే పూర్తయింది. రఘురాం కళ్ళు నిశ్శబ్దంగా నీరుగా మారాయి. ఒకవైపు న్యాయం నిలిచింది. కానీ మరోవైపు, ఓ యువకుడి జీవితాన్ని సమాజం, వ్యవస్థ కలిసి నాశనం చేసింది. కేస్ ముగిసింది. రాహుల్ జైలులో శిక్ష అనుభవిస్తున్నాడు. రఘురాం తన డైరీలో చివరి నోట్ రాశాడు. న్యాయం జరగాలంటే, మన సమాజం కూడా బాధ్యత వహించాలి. ఒక్కసారి చేసిన తప్పు జీవితాంతం న్యాయాన్ని దూరం చేయకూడదు. ఈ ముద్రల కథ నాకు చూపించింది, న్యాయం ఆలస్యమైనా, మరణించదు.